మనీషా ఎలాగైనా సరే ఆ జానును మాత్రం వదిలిపెట్టను. ఆ జానును తలుచుకుంటేనే నాకు కంపరంగా ఉంది. అది అలా ఆ డ్రెస్ వేసుకుని తిరుగుతుంటే నాకు ఇంకా చిరాకు వేస్తుంది. ఇక దాని మీద నేను ఎలాంటి మచ్చ వేస్తానంటే ఎవ్వరూ ఊహించలేని మచ్చ వేస్తాను అనే విధంగా దేవయాని అంటూ ఉంటుంది. ఇక అదే సమయానికి మిత్ర, లక్కీ ఇద్దరు కూడా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అంతలో అరవింద జయదేవ్ చూసి ఫ్యామిలీతో నడుచుకుంటూ వచ్చినట్టుగా ఇద్దరు అలానే అనుకొని చూస్తూ ఉంటారు. అంతలో దగ్గరగా మిత్ర రాగానే అలా మిత్ర ఒక్కటిగా రావడాన్ని చూసి ఇద్దరు చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే ఇక లక్ష్మి జున్నును పట్టుకొని క్రిందికి దిగుతుంది. అంతలో జున్ను ఫ్రెండ్స్ వస్తారు. అవును జున్ను, నీకోసమే ఇక్కడికి వచ్చాం తెలుసా, many more happy returns of the day అని జున్ను ఫ్రెండ్స్ విషెస్ చెప్తూ ఉంటారు. అవును, ఈరోజు మీ డాడీని పరిచయం చేస్తారని చెప్పావు కదా, మీ డాడీ ఎక్కడా? మా నాన్నగారు ఇక్కడే ఉన్నారు, రండి చూపిస్తాను అని అంటూ జున్ను తీసుకెళ్తూ ఉంటాడు. అంతలో లక్ష్మి కంగారుగా చూస్తూ ఉంటుంది. ఇక మనీష మాత్రం దేవయాని మాత్రం ఏం జరుగుతుందా అని అలానే చూస్తూ ఉంటే, ఇదిగో ఇతనే మా నాన్న అనే విధంగా అనగానే, ఓ ఇతనేనా, కానీ ఇతను లక్కీ ఫాదర్ కదా, మరి మీ నాన్నగారు ఎలా అవుతారో అని అనగానే అప్పుడు లక్కీ వస్తుంది. మా ఫాదరే జున్ను ఫాదర్ కూడా అని లక్కీ అనగానే ఇక ఫ్రెండ్స్ మాత్రం అలానే చూస్తూ ఉంటారు. అయితే ఇద్దరి నాన్న ఒక్కరే అన్నమాట అని అంటూ ఉంటే, అసలు మీకోసం ఎంతలా ఆతృత పడేవాడో, మీరు ఆ రోజు ఒక్క సంతకం చేసినందుకు స్కూల్ అందరికీ కూడా చాక్లెట్స్ పంచారు. మీకోసం ఎప్పుడూ నాన్న నాన్న అని అంటూ చెప్తూ ఉండేవాడు. మా నాన్న గ్రేట్, మా నాన్న నిజంగా చాలా మంచివారు అని పదే పదే ఎప్పుడూ మీ గురించే ప్రస్తావించేవారు జున్ను అని ఈ విధంగా చెప్తూ ఉండగా, నిజంగా మీరు జున్ను ఫాదరేనా చెప్పండి అని ఈ విధంగా అంటూ ఉంటే, లేదు అని మిత్ర అనబోతూ ఉండగా, మిత్ర గారు ఒక్క నిమిషం అని అంటూ లక్ష్మి మిత్ర ఎదురుగా వచ్చి నిలబడి చేతులెత్తి దండం పెడుతుంది. ఇప్పుడు మీరు చెప్పడం వల్ల జున్ను ఈరోజు బాధపడతారు అనే విధంగా సైగ చేయగానే దేవయాని మనీష ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే మిత్ర, అవును నేను జున్ను ఫాదర్నే. అవునా, అయితే మీరు చెప్పారంటే నిజంగానే జున్ను ఫాదర్ అన్నమాట అని పిల్లలు కూడా అంటూ ఉంటారు. మనీష, చూసావా, నువ్వు ఇక్కడే ఉన్నావంటే ఆ పిల్లల వరకే తెలిసింది, ఆ తర్వాత పెద్దలకు కూడా తెలుస్తుంది. కాబట్టి నువ్వు వాళ్ళ మైండ్ని చేంజ్ చేసిరా వెళ్ళు అని అనగానే వెంటనే మనీష అక్కడి నుండి వెళ్ళి, లక్కీ ఇక్కడే ఉన్నావేంటి, ఆంటీ పిలుస్తున్నారు వెళ్ళు. ఏంటి మా నాన్నగారితో మాట్లాడకూడదా? ముఖ్యమైన వారు మీ నాన్నగారితో మాట్లాడాలని వచ్చారు. మీరు ఇక్కడ మీటింగ్ పెడితే ఎలా చెప్పు? మిత్ర వెళ్ళు మిత్ర. ఛీ నువ్వు నన్ను వదులు అని అంటూ అక్కి వెంటనే కోపంగా అక్క నుండి వెళ్తూ ఉంటుంది. ఇక వెంటనే మిత్ర అక్క నుండి వెళ్ళిపోగానే, ఏంటి ఉప్పర్ మీటింగ్, ఎలాగైనా మిత్ర పక్కన నువ్వు ఉండాలని అనుకుంటున్నావా? పిల్లల వరకు మిత్రయి తండ్రి అని తెలిసేలా చేశావు, కానీ పెద్దలకు తెలిసేలా నువ్వు చేయలేవు. నువ్వు ఏం చేయలేవు మనీషా అని విధంగా అంటూ కోపంగా లక్ష్మి అక్క నుండి వెళ్తూ ఉంటుంది. అంతలో లక్కీ నడుచుకుంటూ వస్తూ ఉంటే ఒక్కసారిగా లక్కీ పడబోతూ ఉంటుంది. వెంటనే జాగ్రత్తగా నడవాలి కదమ్మా అని లక్ష్మి పట్టుకొని అంటూ ఉంటుంది. అంతలో హ్యాపీ బర్త్డే అమ్మా అనే విధంగా అంటూ విష్ చేయగానే, అవును మీ అమ్మ నాకు తెలుసులే మీ అమ్మ అని, అవును మా అమ్మ అనే విధంగా లక్కీ అనగానే, అచ్చం నీ పోలికలే నీలాగే ఉంది, ఇద్దరు కూడా ఒకేలా ఉన్నారు కదా, సరే నేను తర్వాత మాట్లాడతానమ్మా అని అంటూ లోపలికి వెళ్తూ ఉంటే, నాలా మీరు ఉన్నారని అంటుందంటే మీరు నిజంగానే మా అమ్మగారా అని లక్కీ అంటూ ఉంటే అలానే చూస్తూ ఉంటుంది. నేను జున్ను ఒకే చోట పుట్టామని నాన్న చెప్పారు కదా అని అనగానే లక్ష్మి ఆలోచనలో పడిపోతుంది. వెంటనే అత్తయ్య గారితో మాట్లాడాలి, ఇప్పుడే వస్తానమ్మ లక్కీ అని అంటూ వెంటనే అరవింద దగ్గరకు లక్ష్మి వెళ్తుంది. అత్తయ్య ఒక్క నిమిషం పక్కకు వస్తారా, మీతో మాట్లాడాలి. సరే అమ్మ పద అని అంటూ పక్కకు రాగానే, ఏంటమ్మా ఏదో మాట్లాడాలని అన్నావు కదా, ఏంటా విషయం? అవునంటే అవునత్తయ్య, లక్కీ ఎక్కడ పుట్టిందన్నారు? మున్నార్లోనే అన్నారు కదా, మరి ఎక్కడ పుట్టింది? హాస్పిటల్లో పుట్టిందమ్మా. అవునా అత్తయ్య, హాస్పిటల్లో పుట్టిందా? అంటే నేను కూడా అదే హాస్పిటల్లో పుట్టాను. నేను పుట్టినప్పుడు చాలా వర్షం పడిందని నాన్న చెప్పారు అని లక్కీ అన్న మాటలు లక్ష్మి గుర్తుకు వచ్చి, చెప్పండి అత్తయ్య చెప్పండి అని అంటూ ఉంటే దేవయాని ఆ మాటలన్నీ విని ఖచ్చితంగా నిజం తెలియబోతుంది, ఎలాగైనా మనీషాను వెళ్ళి ఆపమని చెప్పాలి అని అనగానే వెంటనే మనీషాను పంపుతుంది. అత్తయ్య హాస్పిటల్ ఏ హాస్పిటల్? JJ హాస్పిటల్ అని చెప్పబోతూ ఉన్న సమయంలో అదే సమయానికి ఆంటీ మీతో అర్జెంటుగా మిత్ర మాట్లాడాలని అంటున్నారు, త్వరగా వెళ్ళండి. ఉండు మనీషా, నేను అత్తయ్య గారితో మాట్లాడాలి. అమ్మ లక్ష్మి నేను త్వరగా వస్తాను అని అంటూ అరవింద అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మి ఆంటీతో ఏం మాట్లాడుతున్నావు? నీకు అవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. లక్కీ ఎక్కడ పుట్టింది, ఎక్కడి నుండి వచ్చింది, ఇవన్నీ తెలుసుకోవాలని అనుకుంటున్నావు కదా, నేను చెప్తాను నువ్వు విను. లక్కీ JJ హాస్పిటల్లో పుట్టింది, అర్థమైందా అని అనగానే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. ఇదేంటి నిజాలని చెప్తుంది అని దేవయాని మనసులో అనుకుంటూ ఉంటే ఇక భాస్కర్ వాళ్ళ చెల్లి అదే హాస్పిటల్లో ఒక కొడుకును కంది.
ఆ తర్వాత ఆ హాస్పిటల్లో పాపం ఒక ఆవిడ బిడ్డను కని చనిపోయింది. ఇక లక్కీని మిత్ర దత్తత తీసుకున్నాడు. ఈ విషయం లక్కీకి తెలిస్తే బాధపడతాడని ఈ ఇంట్లో ఎవ్వరు కూడా చెప్పట్లేదు. అందరికీ తెలుసు, ఒక లక్కీకి తప్ప. నువ్వు కూడా చెప్పకు, చెప్తే మాత్రం మిత్ర చాలా సీరియస్ అవుతాడు అని అంటూ అక్క నుండి వెళ్ళిపోతుంది మనీషా. ఇక నేను తప్పుగా భావించానా, నా ఆలోచనలు తప్ప, నిజంగానే వాళ్ళ తల్లి చనిపోయిందా అని లక్ష్మి మనసులో దీర్ఘంగా అనుకుంటూ ఉంటుంది. వావ్ మనీషా, నిజంగా సూపర్ ప్లాన్, అప్పటికప్పుడు ఎలా అల్లేసావో, నువ్వు నిజం చెప్తున్నావేమో అని నేను కంగారు పడ్డాను ఆంటీ. ఇక ఎవరితో ఆ లక్ష్మి ప్రస్తావించకుండా చేశానంటీ అని మనీషా దేవయానితో అంటూ ఉంటుంది. ఇక మరోవైపు అర్జున్ వస్తాడు. హాయ్ మిత్ర అని అనగానే కోపంగా మిత్ర చూస్తూ ఉంటాడు. అంతలో బాబా వచ్చావా బాబా, కేక్ కట్ చేయ ముందుకే వచ్చావు, thanks బాబా, ఇదిగో జున్ను నీ గిఫ్ట్ అని విధంగా అంటూ ఇవ్వగానే, మరి ఈ గిఫ్ట్ ఎవరికి బాబా? లక్కీ కోసం తెచ్చాను. అవునా, లక్కీ లక్కీ అని పిలవగానే, చెప్పు జున్ను, ఇదిగో అమ్మా నీ గిఫ్ట్ అని అంటూ అర్జున్ ఇవ్వగానే అంతలో జాను వస్తుంది. డ్రెస్లో చాలా బాగున్నావమ్మా, thanks అండి. ఇది మీ అక్క సెలక్షనా? లేదు నా సెలక్షనే. అవును మీ అక్క ఎక్కడ ఉంది? పైన ఉన్నట్టుంది. సరే నేను వెళ్తానులే అని అంటూ వెంటనే వెళ్తూ ఉండగా అదే సమయానికి దీన్నందరూ కూడా దాని డ్రెస్ గురించే పొగుడుతున్నారు అని అనుకుంటూ వెంటనే అక్కడే ఉన్న జ్యూస్ని తీసుకొని జాను డ్రెస్పై పోస్తుంది. వెంటనే జాను ఎవరా అని చూసేసరికి అక్కడ ఎవరు కనిపించరు. వెంటనే జాను నడుచుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఏమైంది జాను? ఇదిగో నా డ్రెస్పై ఎవరో జ్యూస్ పోశారు. నువ్వు ఇచ్చిన డ్రెస్ ఒక గంట కూడా నా శరీరంపై ఉంచుకోలేకపోయాను. అలాంటిది జీవితాంతం నీతో అంటే నేను ఎలా ఉంటాను చెప్పు. ఇది ఎవరైనా కావాలని చేశారా, నాకెలా తెలుస్తుంది అని అంటూ జాను అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే వివేక్ చాలా బాధపడిపోతూ ఉంటారు. మరోవైపు అర్జున్ లక్ష్మి దగ్గరకు వచ్చి ఇలా చెప్తూ ఉంటారు, లక్ష్మి గారు ఇంకా మిత్ర మీపై కోపంగా ఉన్నాడేమో అని అనిపిస్తుంది. ఆయన కోపం తగ్గదని నేను చెప్పాను కదా, మీరే వినలేదు. మిత్ర మారుతాడేమో అని నేను అనుకున్నాను లక్ష్మి గారు. అవును మీరు ఎవరినో హాస్పిటల్కి తీసుకెళ్లాలని చెప్పారు కదా, అతనిప్పుడు సేఫ్గా ఉన్నారా? సేఫ్గా ఉన్నారు లక్ష్మి గారు. కానీ డాక్టర్ అంది ఏమంటే అతన్ని ఎవరో బంధించారని చెప్పారు. సరిగా తిండి కూడా పెట్టలేదని డాక్టర్ గారు చెప్పారు. పాపం పరిగెత్తుకుంటూ నా కారు ముందు పడగానే చిన్నగా మైనర్గా యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. ప్రమాదం తప్పిందని చెప్పాలి అని అర్జున్ అంటూ ఉంటే, ఆంటీ ఇదంతా చూస్తుంటే హాస్పిటల్లో ఉంది భాస్కర్ ఏమో అని అనిపిస్తుంది ఆంటీ, నాకు కూడా అదే అనుమానం ఉంది మనీషా అని దేవయాని అంటూ ఉంటే, మరిప్పుడు ఏ హాస్పిటల్కి తీసుకెళ్లారు? సంతోషి హాస్పిటల్కి తీసుకెళ్ళాము. మనీషా వెంటనే రౌడీలకు ఫోన్ చేసి చెప్పు, రే మీరు త్వరగా భాస్కర్ ఎక్కడ ఉన్నాడో తెలిసిపోయింది, హాస్పిటల్కి వెళ్ళి ఐసీలో ఉన్న వాడిని వెంటనే మీరు అమాంతం పైకి పంపించండి. సరే మేడం.